నడవడిక, వాళ్ళ మాట తీరు ఇవన్నీ చూసినాను. నాకు పక్కన చాలా మంది విశేషమైన అనుభవం కలిగిన వాళ్ళు ఉన్నారు. కానీ బహుశా ఇంత దివాలా కోరు మాటలు మాత్రం బహుశా ఈ దేశ చరిత్రలనే.
నేనేమంటున్నానంటే revanth reddy గారు మాట్లాడినటువంటి మాటలు అక్షర సత్యము. ఉన్నది ఉన్నట్టంటే ఊరికి నాకు ఐరాదు అంటారు. నేనేమంటే ఆయన ఏం సిగ్గుపడతలేడు. తన రాష్ట్ర ప్రజల ముందు తాను గప్పాలు కొట్టి నేను వీరుణ్ణి సూర్యుణ్ణి, నేను ఇది చేస్తా అది చేస్తా, నా తాను ఇంకో మంత్రం ఉంది కేటి, ఇట్లా కాదు. ఆయన ప్రజల్లో ఒక్కడై ప్రజల మనిషి అయి ఇవాళ గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలను చూసి నేను చేతమనుకున్నటువంటి అనేక కార్యక్రమాలను చేయలేనటువంటి పరిస్థితి, చాలా ఎక్కువ హామీలు ఇచ్చిన ఆ హామీలను నెరవేర్చాలంటే ఎటే టైం మనకు డబ్బు అందుబాటులో లేదు కాబట్టి నేను నా కుటుంబ సభ్యులకు నేను చెప్పుకుంటున్నా, నా పరిస్థితిని నేను మీకు చెప్తా ఉన్నా, మనం అందరం కలిసి నేను చేయొద్దని కాదు, ఏ దానికి ఫస్ట్ ఇద్దాం. నేనేమన్నా డబ్బు లేక కాదు, రాష్ట్రంలో మొత్తమే దివాలా తీసి కాదు, కానీ దేనికి ఫస్ట్ పెట్టాలి? ఒక బడ్జెట్ ఒక ప్లాన్ వేసుకుంటాం, విద్యకు ఫస్టా, వైద్యానికి ఫస్టా, ఉద్యోగాలకు ఫస్టా, లేదంటే అభివృద్ధికి ఫస్టా, రోడ్లకు ఫస్టా, లేదంటే రెవెన్యూకి దేనికి ఫస్టా అనేటువంటి దాన్ని ఫస్ట్ సెకండ్ థర్డ్ ఇట్లా ఖర్చు పెట్టుకుంటాం. అదేవిధంగా తన రాష్ట్ర ప్రజలకు తాను చెప్పుకున్నాడు, అంత తప్పే లేదు. రాష్ట్ర ప్రజల ముందు ఉన్న వాస్తవం చెప్పుకున్నాడు. కానీ ఇంత దివాలా కూర అంటే మరి ఆయన పరిపాలనకు వచ్చేక ముందే ఇంత అవినీతిమయమైనటువంటి పార్టీ ఏది లేదు ఈ దేశంలో. ఇలా ఒక రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ఒక 119 అసెంబ్లీ స్థానాలు కలిగినటువంటి ఒక రాష్ట్రంలో ఏలినటువంటి పార్టీ భారతదేశంలో రెండో అత్యంత ధనవంతమైనటువంటి బీజేపీ వచ్చి బటవాజీ దోపిడీ దేశాన్ని సర్వనాశనం చేసినటువంటి బీజేపీ ప్రజలకు అర్థమవుతలేదు, నాశనం చేసేసింది. ఆ పార్టీ తర్వాత అత్యంత దోపిడీ చేసిన పార్టీ ఈ దేశంలో ఏంటంటే వీళ్ళ పార్టీ.